Hi hello welcome back to my channel Supriyasree vlogs. ఈరోజు ఒక రోటి పచ్చడి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదే పల్లీ కొత్తిమీర పచ్చడి. ఇది మనకు చాలా హెల్దీ, అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీలోకి వెళ్దాం. ముందుగా ఒక కట్ట కొత్తిమీరని ఈ విధంగా కింది వరకు కాడలన్నీ తుంచేసి నీట్గా వాష్ చేసి పెట్టేసుకోవాలి. మనకు కారానికి సరిపడా ఒక ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చి తీసుకొని కాసింత చింతపండు తీసుకోవాలి. ముందుగా ఒక కడాయిలో పల్లీలను ఈ విధంగా మనం దోరగా వేయించుకున్నాక అదే బాణలీలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి కట్ చేసి పెట్టేసుకున్న పచ్చిమిర్చి అందులో వేసేసి పచ్చిమిర్చిని వేగనివ్వాలి. నూనెలో పచ్చిమిర్చి కాసింత వేగాక అందులో మనం కొత్తిమీర యాడ్ చేసేసుకోవచ్చు. ఈ పచ్చడి అనేది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది, మనకు చాలా హెల్దీ కూడా. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు పచ్చిమిర్చి అన్నీ వేగిపోయాయి. ఇందులో మనం కట్ చేసి పెట్టేసుకున్న కొత్తిమీరను వేసేసి ఒకసారి కలిపేసి కాసేపు వేగనివ్వాలి. కొత్తిమీర అంతా ఈ విధంగా దగ్గర పడ్డాక ఇందాక పక్కన పెట్టుకున్న కొంచెం చింతపండును వేసేసి చింతపండు కూడా ఒక్క నిమిషం అలా వేగాక మనం చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఇందాక వేయించి పెట్టేసుకున్న పల్లీలను వేసేసుకొని, పల్లీలు పొట్టుతో వేసేసుకుంటే హెల్దీ కాబట్టి నేను అలాగే వేసేస్తాను. ఈ విధంగా బరగ్గా పట్టుకోవాలి. పల్లీలు ఈ విధంగా బరకగా మనం పట్టుకుంటే పంటికి తగులుతూ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అందులో ఇందాక చల్లారబెట్టేసుకున్న కొత్తిమీర మిర్చిని వేసేసి అందులో తగినంత ఉప్పు వేసేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్రను కూడా వేసేసుకొని, మీకు ఎల్లిపాయలు ఇష్టం ఉంటే ఎల్లిపాయలు కూడా వేసేసుకోవచ్చు. ఇందులో కొన్ని వాటర్ పోసేసుకొని ఇప్పుడు మనం దీన్ని బరకగా పల్సిస్తూ మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మనకు బరకగా ఉంటే రోటి పచ్చడి లాంటి టేస్ట్ అనేది వస్తుంది. మీకు రోట్లో రుబ్బుకోవడం ఇష్టమైతే రోట్లో కూడా రుబ్బుకోవచ్చు. చూడండి, పచ్చడి మనకి ఈ విధంగా బరకగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక కడాయిలోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు వేసేసుకుందాం. తాలింపుకు ఒక చిన్న కడాయి పెట్టేసుకొని అందులో oil two tablespoons of oil వేసేసుకొని అందులో ఆవాలు కొంచెం జీలకర్ర వేసేసుకొని ఒక రెండు ఎండుమిర్చిని కూడా ఈ విధంగా తుంచుకొని అందులో వేసేసుకొని కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని కరివేపాకు కొంచెం వేగాక అందులో కొంచెం ఇంగువ వేసేసుకుంటే మనకు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ తాలింపుని మనం ఇందాక పక్కన పెట్టేసుకున్న పచ్చడిలో వేసేసుకుంటే ఎంతో రుచికరమైన పల్లి కొత్తిమీర పచ్చడి రెడీ. చేసుకోవడం కూడా చాలా సింపుల్. అలాగే మనం చపాతీలో కానీ వేడి వేడి అన్నంలో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే మనకు చాలా హెల్దీ అన్నమాట. కొత్తిమీరని మనం నార్మల్గా తినం కాబట్టి ఈ విధంగా చేసుకుంటే తినొచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి చాలా వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి మీకు ఏదైనా రెసిపీ నచ్చితే ట్రై చేసి కామెంట్లో నాకు తప్పకుండా తెలియచేయండి. Thanks for watching.